వాళ్ళు పాటించడం చేస్తున్నారు.
హ్మ్.
ఎందుకు మన పద్ధతులు మనకా?
అంటే ఇప్పుడు ఏమవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మేమే ఉన్నాము.
హ్మ్.
మా వీధి మొత్తం హిందూసే.
హ్మ్.
మా వీధిలో 30 ఇండ్లు ఉంటాయి.
ఏ రాష్ట్రం అండి మీది?
ఏ రాష్ట్రం ఏంటంటే హైదరాబాద్ అండి మాది.
హైదరాబాద్. అచ్చా! ఆ!
నాకు తెలంగాణ రాష్ట్రం అనాలి మేము.
ఆ! ఆ! హైదరాబాద్. ఆ!
హైదరాబాద్
మీదంతా హిందువులు.
అండి.
ఆ!
ఇక మేము బ్రాహ్మణులం, పురోహితుల్ని నేను.
హుహు.
అయితే మా వీధిలో 30 ఇళ్ళు ఉంటాయి. 30 ఇళ్లలో రెండే రెండు బ్రాహ్మణుల ఇళ్ళు. అందులో మా వీధిలో ఉన్న వాళ్ళందరిలో వయసులో పెద్దవాడిని కూడా నేనే.
అచ్చా! హ్మ్.
అయితే మా పక్కకు ఇంకా వెనక సైడ్ ఇటు సైడ్ వాళ్ళు, ఇటు సైడ్ కొన్ని ఇళ్ళన్నీ కూడా క్రిస్టియన్స్ ఉన్నాయి.
హుహు. హ్మ్.
కానీ అందరం కలిసి ఉన్నట్టుగానే ఉంటాం.
ఉంటా.
వాళ్ళ ఫంక్షన్స్ ఏమైనా అయిందనుకోండి, ఒకసారి ఏదో తీసుకొచ్చి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అమ్మ చూడమ్మా, మనం పొద్దున్న లేస్తే ఫ్రెండ్స్ రావాలి, మాట్లాడుకోవాలి, చేయాలి.
హ్మ్.
అంతేగాని మీ ఇంట్లో వండుకున్నాయి మాకు తెచ్చియడము ఇలాంటి పద్ధతులు మాకు చేయకూడదు అండి అంటే చెప్పారు.
హ్మ్. హ్మ్.
కొన్ని రోజులు మాట్లాడలేదు.
హ్మ్.
కొద్ది రోజులుగా వాళ్ళు మాట్లాడలేదు. అమ్మ వీళ్ళు మనలో కలిసేటట్టు
మరి మన ప్రసాదాన్ని వాళ్ళు మనం ఏదైనా దేవుడి ప్రసాదం పెడితే వాళ్ళు తింటారా?
ఇక వీళ్ళు మనలో కలిసేటట్లేరని వాళ్ళకి అర్థమైపోయింది అప్పటికే.
ఆ! ఆ!
వీళ్ళు మనలో కలిసేటట్టు లేరని చెప్పేసి కొద్ది రోజులు మాట్లాడలేదు.
హ్మ్.
కానీ పొద్దున్న లేస్తే మొహాలు చూసుకోవాలి, అందరం సొంత ఇళ్ళోళ్ళం, అందరం సొంత ఇళ్ళోళ్ళం.
ఆ! ఒక దగ్గర బతుకుతున్నాం కాబట్టి సొంతిల్లు.
తర్వాత క్రమేణా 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 అదైంది. నేను ఒకటే చెప్పాను, మీరు ఏం ప్రేయర్ చేసుకుంటారో, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మా వాళ్ళని ఎవరిని రమ్మని మీరు పిలవద్దు.
హ్మ్. పిలవద్దు. హ్మ్.
ఏమండి మా హిందువుల ప్రసాదం అండి, మాది ఇదండి అని మేము మీకు ఇవ్వం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీకు ఇచ్చిన మీరు చెత్తబుట్టలో వేస్తారు.
చెత్తబుట్టలో వేస్తారు. ఆ!
అలాంటప్పుడు మనం ఇచ్చి మన చేత మనము చెత్తబుట్టలో ఉంచిన వాళ్ళం అవుతాం.
అవును. అవును.
కాబట్టి నైబర్స్లో ఎలా ఉన్నారంటే కొంతమంది ఈ లేబర్ వర్క్ చేసుకునే వాళ్ళు ఏమైపోతున్నారంటే ఆర్థికంగా వెళ్ళక, భర్త సరిగా భార్యను సరిగా చూసుకోకపోవడము చేయడం ఇలాంటివి జరుగుతున్న వాళ్ళు వాళ్ళ దాంట్లో చేరడం అలా
హ్మ్. కుటుంబ అవగాహన అంటే కుటుంబ అవగాహన సరిగా లేక
కుటుంబ అవగాహన, భార్యాభర్తలలో కూడా ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులతో పాటు కొన్ని భార్యాభర్తలలో అన్యోన్యత లేకపోవడం.
ఆర్థిక ఇబ్బందులు ముఖ్యం అంటారు. ఆర్థిక మూలం. హ్మ్.
అందులోకెళ్తే ఆ సమస్యలు తీరిపోతాయంటారా వాళ్ళకి?
ఏమా
ఇప్పుడు మతం మారితే సమస్యలు తీరిపోతాయంటారా వాళ్ళకి?
అంటే ఒకటి చెప్తాను చూడండి, దీంట్లో ఇంకోటి మీరు అన్న మాట కరెక్టే.
హ్మ్. హ్మ్.
సమస్య తీరిపోతాయంటే ఏం చేస్తారు? ఇప్పుడు మీరున్నారు, చిన్న మాట చెప్తాను.
హ్మ్.
హ్మ్. హ్మ్.
మీరు వివాహం చేసుకున్న రోజులో మీ అత్తగారు వాళ్ళు మిమ్మల్ని ఎంతో ప్రేమగా అది నీకు ఏది అడుగుతే అది ఇప్పించడం చేయడం అలాంటివి చేశారు.
హ్మ్.
తర్వాత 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 ఏమైపోతుంది, రే ఇది నాది, ఇది నా పద్ధతి, నేను ఇట్లా నడుచుకోవాలి, అట్లా చేయాలని మీరు ఎలా మారిపోయారో, మొదట్లో మతం పుచ్చుకున్నప్పుడు వాళ్ళు మీకు ఏం కావాలి అది ఉన్నా
హ్మ్.
హ్మ్.
మేమున్నా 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 అని ప్రోత్సహిస్తారు.
ఆ!
ఈ
ఆ!